మన దుబ్బాకోళ్ళు ఇంకా మంచోళ్ళు కాబట్టి రానిత్తురు అని. దుబ్బాకకి హరీష్ అనేటోడు రాకుండా చేయాలి. మనం ఏడికొత్తాడో చాటలు చీపుర్లు పట్టుకోవాలి. అరే నా యాల నీకు గుర్తుంటే కోమటి చెరువుకి వంద కోట్లు కొంచెమైండాడు. ఎన్ని కొంచెమైండు? మరి మన రామసముద్రానికి పది కోట్లు ఇవ్వలే. నడుస్తేటట్టు ఉందా రామసముద్రం? వాడికి సిద్దిపేటలోనేమో పడగలు కావాలి కోమటి చెరువుకి. దుబ్బాకకు మాత్రం అసలు ఏమి రాకుండా చేసింది ఎవడంటే హరీషే. ఓ మెడికల్ కాలేజ్ రానియలే, ఓ ఇంజనీరింగ్ కాలేజ్ రానియలే, ఓ పాలిటెక్నిక్ కాలేజ్ రానియలే. దుబ్బాకకి ఎవడన్నా అన్యాయం చేసిందంటే మొట్టమొదటి మనకు శత్రువు ఎవడంటే Harish Rao. అందుకని మళ్ళా గిట్ట వాడు పొరపాటున మీ ఊరికి వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతాడు. మా మామ మంచిగా చేసిండు, రెండు వేలు పింఛన్ ఇచ్చిండు. అడగాల మీరు, వారి రెండు వందలు పింఛన్ ఉన్నప్పుడు కోటర్ ధర ఇరవై రూపాయలు ఉండే. ఎంతుండే అప్పుడు? ఎవరన్నా ఊర్లో కోటర్ అమ్మాలంటే ఏడ పోలీసు వాళ్ళు వస్తారో ఏడ ఎక్సైజ్ వాళ్ళు వస్తారో అని దొంగ దొంగతనంగా ఒక కోటర్ దొరకాలంటే కష్టమవుతుండే. ఇప్పుడు పోయా కిరాణా దుకాణంకి పోయి అడుగుర్రి, కోల్గేట్ పేస్ట్ ఉందా అంటే పేస్ట్ లేదంటాడు, కందిపప్పు ఉందా అంటే కందిపప్పు ఉండేది. కానీ పొద్దుగా లేవగానే ఆరు గంటలకు దుకాణం తీయంగానే ఉన్నాయా? ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయా? అది ఏదడిగితే అవి దొరుకుతున్నాయి. ఇగో ఇది వాళ్ళ మామ చేసినటువంటి డెవలప్మెంట్. రెండు వందల్ని రెండు వేలు చేసిన అంటాడు. ఆ రెండు వేల కోసం ముసలాయన మస్తు మందిని కొట్లాడి ముసలోళ్ళు ఇంట్లో ఆడోళ్ళని కొట్టి మన్మడో మన్మరాలు ఇంత రైకనో డ్రెస్ పెడదాని దసరా పండుగ కానీ దాచి పెట్టుకుంటే పొద్దు కాగానే అందరు తాగితే ఈ ముసలాయన పానం కూడా ఆడికే కొట్టుకుంటుండే. ఇప్పుడు ప్రతి కిరాణా దుకాణంలో పోలీసు వాళ్ళు నిల్చొని అమ్ముర్రా పోయి అమ్ముర్రి, ఆదాయం వత్తలేదు సర్కారుకైనా అమ్మిపిస్తారు. ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం ఇంకొకటి లేదు. వాళ్ళ మామకి ఇవి ఇష్టమని మనందరికీ కూడా అవే అలవాటు చేసేటువంటి కార్యక్రమం పెట్టిర్రు. అందుకని ఒకసారి అసొంటి వాళ్ళని మళ్ళీ ఊర్లోకి రానియకుర్రి. చూస్తే ఎర్రగా బుర్రగా మంచిగా నవ్వుకుంటూ ఉంటాడు, కానీ మంది కొంపలు కూల్చాలంటే వాడిని మించినోడు ఇంకొకడు ఉంటాడు. దుబ్బాక రామలింగారెడ్డి ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంత వెనుకబడ్డదంటే దానికి ఒక్కడే ఒక్కడు కారణం Harish Rao కారు గుర్తు తప్ప ఇంకొకటి కాదు. సిద్దిపేటలో అవ్వ ఎన్ని డివైడర్లు పెట్టుకున్నాడు. సిద్దిపేటలో రింగ్ రోడ్ ఉంటుంది, రెండో రింగ్ రోడ్ వస్తుంది. సిద్దిపేటకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, దుబ్బాకకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందా? ఈ ప్రభాకర్ రెడ్డి సిద్దిపేటలో మీటింగ్ పెట్టి హరీష్ అన్న మాకు ఒక పబ్బు తీసుకురా అని అడుగుతాడు. పబ్బు అంటే ఆడపిల్లలు కూడా పోయి తాగాలనేది ప్రభాకర్ రెడ్డి కోరిక. ఇక పైసలు ఎక్కువైనటువంటి కావురం మాటలు తప్పితే ఇంకేందనేది ఒకసారి ఆలోచించు. ఏడ లేకుండా వాడు ఉంటే పాతోడు కలెక్టర్ వెంకటరామరెడ్డి అనే దొంగ తర్వాత రాజకీయాలకు వచ్చిండు. ఏ ఊర్లో కూడా డబుల్ బెడ్రూమ్లు ఎవలే వాళ్ళకి ఇయ్యలే, ఒక్క మీ ఊర్లోనే డబుల్ బెడ్రూమ్లు ఎవలే వాళ్ళకి ఇచ్చిండు. ఎందుకంటే వీడిని పైసలు ఇచ్చిండు, వాడిని పైసలు తీసుకున్నాడు. తర్వాత వాడు కలెక్టర్ గోలుకి రాజీనామా చేసిండు. ఈ ఇరవై ఇండ్లు ఏవైతే లక్ష లక్ష రూపాయలు తీసుకొని ఇరవై ఇండ్లు కట్టిస్తా అని మీ పాత కౌన్సిలర్ చేసిండో దొంగతనం, దాంట్లోకి వచ్చిన పైసలే ఇప్పుడు మీకు ఇస్తా ఉన్నాడు. ఎమ్మెల్యే సాబ్ గెలిచి దాదాపు ఇరవై ఏడు నెలలు అవుతుంది. ఇరవై ఏడు నెలల కోలే ఎవరన్నా దుబ్బాకోలు పోతే మీ ఎమ్మెల్యే సాబ్ ఏం చెప్పిండంటే, పుణ్యానికి వేసిర్రా నాకు ఓటు, పైసలు తీసుకొని ఓటు వేసిర్రు అన్నాడు. ఎందుకు రావాలి, ఏం పని చేయాలి మీకు అని అడిగిండు. సాబ్ పట్నంలో యాడ భూమి కబ్జా అయిందన్నా కానీ మీ ఎమ్మెల్యే సాబ్ పేరు అవుతుంది, పేపర్లో తప్పితే ఇంకొకరిది రాదు. ఆయనకు పైసలు తప్ప దుబ్బాక ప్రజలు అవసరం లేదు ఆయనకి. ఏదో పనికి మాలినోడు వాడు ఆ సిద్దిపేటలో ఉంటాడు ఎమ్మెల్యే, ఆరు అడుగులు పెరిగిండు కాడికి కాడి, దిమాగ్ తక్కువ పైసలు ఎక్కువ అని కూడా. దుబ్బాకకు పెట్టిన దరిద్రం ఏమన్నా ఉంది, దుబ్బాక ఏమన్నా వెనుకబడ్డదంటే దానికి మొట్టమొదటి కారణం ఎవడంటే ఆడ సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao అనేటోడు. గదే దొంగలు ఇరవై మందిని వేసుకొని తిరిగిండు తప్ప ఊరు కోసం ఒక్కరోజు ఆలోచించలేదు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.